Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే కరకరలాడే ఆలు సగ్గుబియ్యం స్టిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ ఆలు సగ్గుబియ్యం స్టిక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా నేను ఇక్కడ మూడు బంగాళదుంపల్ని సాల్ట్ వేసి కొద్దిగా ఉడికిచ్చి పెట్టాను. ఈ బంగాళదుంపలకి పీల్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యంని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, సగ్గుబియ్యం అనేది మరీ మెత్తగా పౌడర్ లాగైతే ఏం కాదు, ఇలా బరక బరకగానే ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి మనం ముందుగా ఉడికించుకున్నటువంటి బంగాళదుంపల్ని ఈ విధంగా గ్రేటర్ తోటి తురిమేసుకోండి. ఈ విధంగా తురుముకోవడం వల్ల బంగాళదుంపలు అనేది ఉండలు అనేది లేకుండా మనం స్టిక్ చేసుకున్నప్పుడు పక్కకి విడిపోకుండా ఉంటుందండి. ఈ విధంగా తురిమేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్టు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారము, హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ వరకు ఆరిగానో ఫ్లేక్స్ వేస్తున్నాను, లేకుంటే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని, అలాగే మనం గ్రైండ్ చేసుకున్నటువంటి సగ్గుబియ్యం పౌడర్ని అంతా ఒకటేసారి వేసేద్దండి. సగం వరకు వేసుకొని ఒకవేళ కావాలనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తము కలిపేసుకోవాలి ముద్దలాగా. ఒకవేళ ఇంకా మీకు కలుపుకోవడానికి చేతికి అంటుకుంటుంది అనిపిస్తే ఇంకా మిగతా సగ్గుబియ్యం పౌడర్ను కూడా వేసేసుకోవాలి. నేను మొత్తం వేసేసానండి. చూడండి, ఇలా ముద్దలాగా కావాలి, చేతికి అంటుకోకుండా రావాలండి. ఈ విధంగా ముద్దలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ పీట పైన కాస్త నూనెను రాసేసుకొని కాస్త ముద్దను తీసేసుకొని ఇప్పుడు చపాతీ కర్రతోటి ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చివరలా కాస్త కట్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల షేప్స్ అనేటివి బాగా వస్తాయండి. ఈ విధంగా ఓవెల్ షేప్ కట్ చేసుకొని అలాగే మనము స్టిక్స్ చేసుకోవడానికి మరీ పల్చగా చేసుకోవద్దండి, కాస్త మందంగానే పెట్టుకోండి. ఈ విధంగా చివరలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఈ సైజు ఉండే విధంగా స్టిక్స్ లాగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటిగా స్టిక్స్ని వేసేసుకోవాలి. ఈ విధంగా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని వేయించుకోవాలి. ఖచ్చితంగా ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి, లేదంటే ఆయిల్ పీల్చేసుకుంటాయి. ఈ విధంగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగతా స్టిక్స్ని కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి.
వేడివేడిగా తింటే చాలా కరకరలాడుతూ చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఇందులోకి టొమాటో సాస్ తోటి సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటాయి. అంతేనండి, చాలా రుచిగా కరకరలాడే ఆలు సగ్గుబియ్యం స్టిక్స్ అయితే రెడీ అయిపోయాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.